హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. Friends ఇవాళ మనకైతే మల్లేష్ అన్న డైరీ ఫామ్ ఉన్న ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. మొత్తానికి ఆల్మోస్ట్ అయితే జెర్సీ క్రాసే ఉన్నాయి. 12 ఆవులు అయితే లోడ్ తినే ఫ్రెండ్స్ మొత్తానికి అయితే. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ ప్రైస్ అయితే 45,000 నుంచి 65,000 మధ్యలో అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకు సూడి అయితే మనకైతే మూడు అయితే పాలిచ్చేటి ఉన్నాయి, మిగతా వచ్చేసి సూడి ఉన్నాయి. మొత్తానికి అయితే 12 ఆవులు అయితే లోడ్ తిన్నాయి మొత్తానికి అయితే. అండ్ అన్నమాట అయితే కొన్ని డీటెయిల్స్ అయితే తీసుకున్నాము. ఫస్ట్ నా వీడియో కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఆకుండా చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గోల్ పండండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే మల్లేష్ అన్న డైరీ ఫామ్ లో ప్రజెంట్ అయితే ఇక్కడ ప్రజెంట్ అయితే ఇక్కడ మొత్తానికి ఎన్ని ఆవులు దొరుకుతున్నాయన్నా?
12 ఆవులు వచ్చినాయి ఈ వారం.
12 ఆవులు. ఈ వారం 12 ఆవులు వచ్చినాయి. ఓకే, స్టూడియో ఉన్నాయి, పాలిచ్చేది ఉన్నాయి.
సూడి ఒక 3 ఉన్నాయి, మిగతా 9 ఉన్నాయి.
ఓకే ఓకే, మన
పాలిచ్చేటివి 3 ఉన్నాయి.
పాలిచ్చేటి 3 ఉన్నాయి, మిగతా వచ్చేసి సూడి మొత్తం.
సూడి
ఓకే, మన అడ్రస్ చెప్పేసానా?
ఇది వచ్చేసి కుర్వాగూడ, కుర్వాగూడ షాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా.
కురగూడ. ఓకే
షాద్నగర్ నుంచి ఒక 7 కిలోమీటర్లు అవుతుంది.
ఓకే,
జడ్చర్ల నుంచి ఒక 40 కిలోమీటర్లు అవుతుంది. హైదరాబాద్ నుంచి ఒక 50 కిలోమీటర్లు అవుతుంది.
50 కిలోమీటర్లు అవుతాయి. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఏంటంటే ఇప్పుడు మొత్తానికి జెర్సీ క్రాసే.
జెర్సీ క్రాసే.
ఓకే ఫ్రెండ్స్, ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి మనకైతే. అండ్ పాలు ఇచ్చే వాళ్ళకైతే పాలు చెక్ చేసుకోవచ్చు. ఓకే, చూసుకోవచ్చు.
ఈ ఈయనైనట్టుకి గుడ్ల మాయి సన్లు ఫెయిల్, అది రిటర్న్ ఎక్స్చేంజ్ అది చేస్తాం.
సన్ల పేరు. ఓకే, ఎవరన్నా తీసుకపోయినాక ఏమైనా ప్రాబ్లం వస్తే ఇక్కడ వచ్చి అయ్యే ఆవు ఇచ్చి దాంతో అంటే దాని తగ్గట్టు ఇంకో ఆవుని ఇస్తారు అనమాట. అంతే అంతే కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రైజ్ అయితే మనకైతే 45,000 నుంచి 65,000 మధ్యలో అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు మనకైతే. అన్న పచ్చ గురించి చెప్పండి అన్న.
ఈ పచ్చా వీనింది, పచ్చా వీనింది.
ఓకే ఓకే, ఎన్ని పళ్ళ తోట ఉందన్న?
4 పళ్ళు ఉంది.
4 పళ్ళ తోట అయితే ఉందంట సార్, చూసుకోవచ్చు మనకైతే. జెర్సీ క్రాస్ అనమాట మనకైతే.
జెర్సీ క్రాస్ ఇది
ఓకే, ఇప్పుడు ఏంటంటే రెండవ ఈత ఈనిందన్నా?
రెండవ ఈనింది.
ఈనిందా? ఎన్ని రోజులు అవుతుంది?
ఒక 3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది. ఓకే, మురుపాలు ఉన్నా మంచి పాలైనా?
పాలు మంచి పాలు అయినాయి.
మంచి పాలు అయితే అయినా అంటే సార్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఇంకా అట్టర్ చూడండి. ఇప్పుడు రెడీ ఉన్న పాలు చెప్పండి అన్న.
రెడీ 4 4 4.5 అయితే టైంకి ఇచ్చేస్తారు.
కొంచెం జరిపి ఇక్కడ ఆవుని ఫ్రెండ్స్, ఇంకా అట్టర్ చూడండి మనకైతే. పొద్దుగాల దిగేసిన పాలు దీని దూడం దూడ.
పొద్దున గంట అయ్యే వచ్చి అంతే.
ఓకే, లోడింగ్ అయితే దిగి గంట అవుతుంది అంట ఫ్రెండ్స్ మనకైతే. దీని దూడం దూడ మగదూడు ఉందంట మనకి చూసుకోవచ్చు.
మొగదుడ
వెనకటి మాత్రం 4 సార్లు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే కనిపిస్తుంది కదా. ఓకే, అండ్ ప్రజెంట్ అయితే దీనికి ప్రైజ్ ఏం చెప్తున్నాను,
ప్రైజు 65 చెప్పిన,
ఏమైనా తగ్గుతుండొచ్చా?
55కి వస్తే ఇచ్చేద్దాం.
55కి ఫ్రెండ్స్, 55కి అయితే ఇచ్చేస్తారంట మనకైతే, చూడొచ్చు మనకైతే. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
దీనికి 68,000 చెప్పిన.
68,000 చెప్తున్నావునా? ఓకే, ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
ఇది 4 పళ్ళు ఉంది.
ఫ్రెండ్ 4 పళ్ళతోటి అయితే ఉందంట మనకైతే. 68,000 అయితే చెప్తున్నాను అయితే ఫైనల్ రేట్ చెప్పాను ప్లీజ్.
ఫైనల్ 58 అయితే ఇచ్చేస్తాం.
యాభై అంటే 58,000కు వస్తే ఇచ్చేసాను మనకైతే. రైతులు మీరు రావాలి, ఏమైనా ఇక్కడ వచ్చి మాట్లాడితే కూడా ఒక 2-3 వేలు అటు ఇటు అయితే తగ్గుతుంది నేను చెప్తున్నా. ప్రజెంట్ అయితే ఇది పాలు ఎంతవరకు ఇస్తానా?
పాలు 6-6 ఇస్తుంది.
6-6. ఓకే, కొంచెం జరపానా? ఇది వెంకలకి వచ్చి జరపాను కొంచెం వెంకలు అంటారు కొద్దిగా. అంటే ఈయనదా ఈరోనికి ఉందంట మనకైతే.
ఈనలే ఇంకా ఈయనని
ఇక చూడండి, కనిపిస్తుంది కదా. ప్రజెంట్ అయితే ఆర్ఆర్ వరకు అయితే పాలు చెప్పమంటారు ఫ్రెండ్స్. అన్న వాళ్ళు అయితే చూసుకోవచ్చు. నా సన్కట్ మాత్రం నెమరాన్ మనకైతే ఇక ముంగల చూడండి. అండ్ ఫైనల్ రేట్ అయితే 58,000కు అయితే వస్తా ఉంటాయి. ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, ఒక 1000 అటు ఇటు అయితే తగ్గుతుంది ఏమన్నా, అంతే కదా.
ఓకే.
ఓకే చూసుకోవచ్చు. ఎన్ని పళ్ళతో ఉంది ఇది?
4 పళ్ళు ఉంది.
4 పళ్ళతో అయితే ఉంది. ఇప్పుడు ఏంటంటే రెండో ఈత.
2 5.
ఓకే అన్న, మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది ఈయనకి ఉంది.
తినడానికి ఉంది. ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది 4 పళ్ళు ఉంది. ఇది
ఇది కూడా 4 పళ్ళు ఉంది. ఇక ప్రజెంట్ మన 4 పళ్ళు 2 పళ్ళ. ఓకే, 6 పళ్ళ వరకు ఉన్నాయి.
4 పళ్ళు, 2 పళ్ళు, 6 పళ్ళు.
ఓకే చూసుకోవచ్చు. ఇది
అన్ని ఫస్ట్ సెకండ్ ఈతలే ఉంటాయి.
ఫస్ట్ నుంచి సెకండ్.
సెకండ్
ఓకే ప్రజెంట్ ఇది జెర్సీ క్రాసే కదా?
ఇది జెర్సీ క్రాస్.
ఆల్మోస్ట్ మన దాని మొత్తం జెర్సీ క్రాసే, ఇక చెప్పాల్సిన అవసరం లేదు.
జెర్సీ అవును.
ఓకే చూసుకోవచ్చు. ఇది ఇన్నిందా?
ఈయనలేదు, ఈయనకి ఉంది ఇది కూడా.
తినడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. దీని అయితే ఏమైనా పాలు చెప్పడం నన్ను
ఇది ఐదే తీస్తుంది చిన్న.
5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఆవు ఇగో సైజు మీద ఉంది, హెవీ సైజు ఉంది, హైట్ కూడా బాగుంది చూడండి ఆవు అయితే. అండ్ ఇప్పుడు ఇంత రెండో ఈత ఆవంట మనకైతే పాలైతే 5-5 వరకు పెట్టుకోవచ్చు.
ఐదే తీస్తుంది భాస్కర్ భాయ్.
ఓకే 2 పూటలు వచ్చేసి 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఈనడానికి ఉంది, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకుంది, ఈనడానికి అయితే చూసుకోవచ్చు. దీని ధర ఏం చెప్తున్నాం?
దీనికి 65,000 చెప్పిన భాస్కర్ భాయ్.
ఫైనల్ రేట్
ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం భాస్కర్ భాయ్. వాళ్ళు రావాలి, వస్తేనే ఏమన్నా మాట్లాడదాం మనం. వాళ్ళు రాంది మనం ఏం చెప్తాం? చెప్పినాక వాళ్ళు అంతకే ఉంటారు, మనం ఎందుకు? వాళ్ళు రావాలి, వస్తే మాట్లాడితే 5,000 తగ్గొచ్చు, 10,000 కూడా తగ్గిద్దాం. చెప్పిన రేట్ 65 చెప్పిన 55కి ఇద్దాం.
55
55కి 53 కూడా ఇద్దాం. వాళ్ళు రావాలి,
రావాలి, ఇక్కడికి రావాలి మొత్తానికి.
వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిద్దాం. అక్కడనే ఉండి ఇంత అదంతా ఒకటి కూడా టైం పాస్కు ఫోన్లు చేయకండి. వాళ్ళ ఆవులు
ఫ్రెండ్స్ ఏమన్నా మీకు అవసరం ఉంటేనే ఫోన్ చేయండి, ఆవులు అవసరం ఉంటేనే ఫోన్ చేయండి, టైం పాస్కి అయితే చేయకండి. మనకైతే ఇప్పుడు ఏంటంటే కావాల్సిన అంటే ఈ ఆవులు కావాల్సిన వాళ్ళ ఫోన్లు లేపలేకపోతున్నాను అట్లా అని చెప్పేసి అంటున్నా నేను. ఒక మాట కాడికన్నా టైం పాస్ చేసే వాళ్ళు పక్కన పడితే ఆవులు కావాల్సిన వాళ్ళ ఫోన్లు కూడా నువ్వు లేపలేకపోతున్నా అట్లా. ఓకే చూసుకుందాము. నెక్స్ట్ అది ఎక్కడికైతే వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న నాలుగవ గురించి ఎప్పుడు అన్న వెళ్ళింది?
ఇది ఈనింది బండ్లని ఇప్పుడు ఇందాకనే ఈనింది.
ఓకే ఎన్ని పళ్ళతో?
ఇది 6 పళ్ళు, 6 పళ్ళు.
6 పళ్ళు. ఫ్రెండ్స్ 6 పళ్ళతో అయితే ఉందంట. జెర్సీ క్రాస్ అని అంటారు నాకైతే. అది ఈనిందంట. ఎన్ని రోజులు అవుతుందన్న?
ఈ రోజే ఈనింది భాస్కర్.
ఇవాళ ఈనిందా? ఓకే చూసుకోవచ్చు. ఇవాళ అయితే ఈనిందంట. అట్టర్ కూడా బాగుంది చూడండి, ఇంకా అట్టర్ చూడండి బాగుంది, సూపర్ ఉంది. అండ్ పాలు ఏమన్నా మురుపాలు ఎంతవరకు ఇచ్చినా?
పాలు ఈ రోజు ఈనింది, ఇంతకు ముందే ఈనింది.
ఇంతకుముందు నేను మురుపాలు తీయలే
3 రూపాయలు ఇప్పుడు అర్ధ గంట గంట అయిపోయింది.
ఫ్రెండ్స్. అర్ధ గంట సేపు అయితే అవుతుందంట. డెలివరీ అయిపోయి మనకైతే చూసుకోవచ్చు. మనకైతే 5-5 పెట్టుకోవచ్చా?
4 4
4-4 ఇస్తుంది ఫ్రెండ్స్. ఇంకా అట్టర్ కూడా బాగుంది మనకైతే. 4-4 వరకు అయితే పెట్టుకోమంటారు అన్న వాళ్ళు అయితే చూసుకోవచ్చు.
పెట్టానా దూకుడే పెట్టానా ఏమన్నా పెట్టు దూకుడా.
పొడుగు బాగుంది, శనకట్ బాగుంది చూడండి, చూస్తున్నారు కదా. ఓకే ధర ఏం చెప్తారు?
52,000 చెప్పాను.
52 ఫైనల్ రేటు.
ఫైనల్ 45 వస్తే ఇచ్చేది.
45,000కు వస్తే ఇచ్చేసాను. 45,000 వస్తే ఇచ్చేస్తాను అంట మనకైతే చూసుకోవచ్చు అయితే. ఇగో ఓకే బాగుంది, ఆవైతే బాగుంది. వెంటనే చేసుకుంటే తీసుకోవచ్చు. అట్టర్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఏంటంటే లోడింగ్లా గంట సేపు అవుతుంది లోడింగ్ వచ్చి అట్లని చెప్పేసి రేపటి అయితే మంచిగా కనిపిస్తుంది మీకు, అది చూసుకోవచ్చు. ఓకేనా?
అన్న ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది చూడా వీడి దగ్గర ఉంది.
వినడానికి ఉంది. ఓకే, ప్రజెంట్
ఇది చూడే, ఇది చూడుదే, అది చూడుదే, అవన్నీ చూడువే ఇప్పటిదాకా.
అంటే 3 ఆవులు పాలిచ్చేవాడు ఉన్నాయి అంతే.
అంతే, అన్నీ చూడువే.
ఓకే ఓకే, ప్రజెంట్ అయితే మనకు మొత్తానికి 12 ఆవులు పడుతుంది.
12 ఆవుల ఇది చూడువే.
ఓకే, చూసుకోవచ్చు. ఇది ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది 6 పళ్ళు.
6 పళ్ళు ఉంది. నేను చూసుకోవచ్చు, 6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇంకా లెటర్ చూడండి, ఎంతవరకు ఎక్కుతున్న పాలు?
ఇది పాలు 4, 4.5, 5 ఇస్తుంది భాస్కర్.
5 వరకు ఇస్తుంది. ఫ్రెండ్స్ ఏంటంటే ఇంకా అట్టర్ అయితే చేస్తుంది, కొంచెం టైం ఉంది మనకు, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి ఈనాడానికి అయితే చూసుకోవచ్చు. ఇక పొడి కూడా అంటే కొంచెం టైం ఉంది. ఏమన్నా మనకైతే దీనికి ధర ఏం చెప్తున్నాం?
ధర 55 చెప్పిన
50 చెప్తున్నా, ఒక 48 చెప్తున్నాం, ఇచ్చేద్దాం.
ఇచ్చేద్దాం. వాళ్ళు రావాలి, వాళ్ళు వస్తే ఇచ్చేద్దాం.
వాళ్ళు రావాలి, ఏమన్నా మీరు రావాలి, ఇక్కడ వచ్చి మాట్లాడుకోవాలి, ఆవులు తీసుకోవాలి అంతే, ఇంకేం లేదు. చూసుకోవచ్చు మనకైతే. ఇదైతే మనకి ఈ విధంగా అవుతుంది. మన నెక్స్ట్ ఆవు దగ్గరికి వెళ్ళిపోన్నాను అనమాట. అన్న ఆరవ గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికి ఉంది.
వినడానికి ఉంది. ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది 6 పళ్ళు ఉంది భాస్కర్ అన్న.
6 పళ్ళు ఉంది. ఫ్రెండ్స్ 6 పళ్ళతో అయితే ఉండదు. ఈ 50 చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ అయితే జెర్సీ క్రాస్ మీకు చెప్పాల్సిన అవసరం లేదు ఇక మీకు అయితే.
జెర్సీ కాసే
ఇది మనకు కొంచెం టైం ఉంది, ఏమన్నా ఒక 6-7 రోజులు అయితే, వారం రోజులు టైం పెట్టుకుందామా?
అవునా? వారం పెట్టుకోవాలి.
వారం కొంచెం చూసుకోవచ్చు.
వారం
ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. అండ్ పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు మినిమం? 4, 4.5, 5?
5 ఇస్తుంది అన్న, 5 ఇస్తుంది.
ఏంటంటే కొంచెం టైం ఉంది అంటే ఫ్రెండ్స్ మనకైతే 5 వరకు అయితే ఇస్తా ఉంటాయి. 50 అయితే పాలు చూసుకోవచ్చు. 2 పూట అయితే 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. ధర కూడా అడుగుతున్నాం. ఏం ఇప్పుడు 6 పళ్ళతో అయితే ఉందంటే 50 అయితే ఏం ధర చెప్తున్నాను?
దీనికి వచ్చేసి దీనికి 58 చెప్పిన
58 అంటే 50కి ఇచ్చేసుకో.
ఇచ్చేస్తా, ఇచ్చేస్తా,
50,000కి అయితే ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి మాట్లాడితే 49, 48 కూడా అవుతుంది ఏమన్నా అంతే కదా.
అవుతుంది.
ఓకే, చూసుకోవచ్చు. మీరు రావాలి, ఏమన్నా మీరు రావాలి అంతే అంతే చూసుకోవచ్చు.
ఓకే.
అన్న ఏడావ గురించి చెప్పడన్నా.
ఏడవ ఇది అనుకోండి.
వినడానికి ఉంది, ఇది కూడా వినడానికి ఉంది.
దీనికి
ఓకే, ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది 4 పళ్ళు ఉంటుంది.
ఇది కూడా 4 పళ్ళు ఉంది ఫ్రెండ్ మనకైతే చూసుకోవచ్చు. ఇంకా లెటర్ చూడండి. హై హై ఇక మంచిగా ఏంటంటే ఇక ఎక్కడ మేపినా తిరిగి మేసి వచ్చి ఇచ్చి పాలు ఇచ్చే ఆవులు ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ముంగల మొహం చూడండి మనకైతే. ఇది మనకు పాలు ఒక 4.5 5 పెట్టుకున్నాం, 5 ఇస్తుందా?
అయితే ఇస్తా, ఇస్తుంది, ఇస్తుందన్న.
టైం ఉందిగా,
టైం ఉందన్న, ఒక వారం రోజులు టైం.
డెలివరీ టైం ఉంది. ఆవు కూడా మంచిగా ఎంత ఒక గిత్త మేత వాడేస్తే కడుపు నిండి ఆవులు మనకైతే పాలు కూడా మంచిగా ఇస్తాయి, చూసుకోవచ్చు మనకైతే. ఏమన్నా మనకి దీనికి ధర ఏం చెప్తున్నాను?
దీనికి 58 చెప్పినా,
58 చెప్తున్నా ఫైనల్ రేటు.
ఫైనల్ 50 ఇస్తే ఇచ్చేద్దాం.
58 చెప్తున్నా. ఇట్లా ఎట్లానా మళ్ళా
వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గితాం అన్న భాస్కర్ భాయ్, ఇస్తాం భాస్కర్ భాయ్, వాళ్ళు ఇస్తాం.
48 48.
కానీ ఉత్తగా టైం పాస్ చేస్తున్నారు భాస్కర్ భాయ్ ఫోన్లు.
అదే అన్న టైం పాస్ చేయకుండా నేను చెప్తున్నా కదా, టైం పాస్ అయితే చేయకండి. అవసరం ఉంటేనే ఫోన్ చేయండి.
ఫోన్
ఒక్క అవసరమైనా రెండు అవసరమైనా అవసరం ఉంటే చేయండి. హై హై
ఈతలను చూడ
చూసుకోవచ్చు మనకైతే. ఓకే అన్న, 8వ గురించి చెప్పేసానా?
ఇదా? ఇది వినడానికి ఉంది, ఒక వారం టైం పడుతుంది.
ఫ్రెండ్స్ ఇరవడానికి ఉందంట, వారం రోజులు అయితే టైం పడుతుందంట మనకైతే చూసుకోవచ్చు. ఏంటంటే ఇగో మనకి ఇప్పుడే లోడింగ్లో వచ్చినాయి ఫ్రెండ్స్, ఏం కనిపించింది మీకు అయితే గంట సేపు అవుతుంది లోడింగ్ దిగి. అట్లా సాయంత్రం వరకు మంచిగా సెట్ అయిపోతుంది, పనుకొని లేచాయి కదా అట్లా అని చెప్పేసి. తినిందానా?
వినలే ఇంకా వినడానికి.
తినడానికి ఉంది. అటర్ ఇంకా అటర్ చూడండి. ఇగో మనకి ఏంటంటే చిన్న రైతులకు మంచిగా ఎక్కడ మేపుకొని అంటే ఇచ్చిపెట్టి మీ ఎండకు కానీ వానకు కానీ ఎలాంటి రోగాలకైనా తట్టుకుంటాం మనకైతే. ఎలాంటి రోగాలు అయితే దీంట్లోకైతే రావు మనకి. దీనికి ఏం ధర చెప్తున్నాను?
50.
50. ఇక 50 అంటే ఇక 45, 42 అట్లా చూసుకో.
ఇచ్చేద్దాం. 40, 45 ఫైనల్ మన దగ్గర ఫైనల్.
45 ఫైనల్. 45,000 అయితే ఫైనల్ చెప్తున్నా అన్న అయితే చూసుకోవచ్చు. ఏమన్నా ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది, వచ్చి మాట్లాడుకోండి సరేనా. చూసుకోవచ్చు. అటర్ కూడా బాగుంది. ఏంటంటే ఇవాళ మార్నింగ్ లోడ్ దిగింది కాబట్టి కొంచెం అటర్ కూడా గుంజుకపోతుంది, లోడింగ్లు వచ్చింది కాబట్టి. ఇక రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతే మీరు వచ్చి తీసుకోవచ్చు. ఓకేనా అన్న?
ఉందనా?
9వ గురించి చెప్పానా?
ఇది వినడానికి ఉంది.
తినడానికి ఉంది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది 4 పళ్ళు ఉంది.
4 పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇక పొడుగు చూడండి, ఇంకా అటర్ చూడండి. ఏంటంటే టైం ఉంది కొంచెం అయితే, వారం లేదా ఒక 8 రోజులు అయితే టైం పెట్టుకోండి ఈనాడానికి అయితే చూసుకోవచ్చు. ఎంతవరకు ఎట్టుకోవచ్చు అన్న దీని ఏదో పాలు?
4.5 4.5 ఇస్తా టైంకి.
4.5 అంటే రోజునే 9 లీటర్లు పెట్టుకోండి. ఇంకా అటర్ చూడండి, ఇంకా అటర్ చూడండి, చూస్తున్నారు కదా. ఎంత చెప్తున్నాం?
దీనికి 55 చెప్తున్నా.
55 అంటే ఇక 45 కట్టుకో. ఏమన్నా 45,000కి అయితే వస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి మీరు కూడా. ఇంకా 1000 అటు ఇటు అయితే తగ్గుతుంది, నేను చెప్తున్నా కదా. తగ్గకపోతే నాకు ఫోన్ చేయండి సరేనా. ఓకే, 10వ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది.
ఏనుంది?
4 4 ఇస్తా టైంకి, 4 4 ఇస్తా.
ఎన్ని రోజులు అవుతుందన్న? ఈయన
ఒక 15 రోజులు అవుతుంది.
ఫ్రెండ్స్ 15 రోజులు అయితే అవుతుందంట. ఈడైతే మనం చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు రెడీ ఉన్న పాలు చెప్పండి అన్న.
3.5 3.5 ఇస్తుంది.
3.5 3 అంటే రోజు మీద 9 లీటర్లు అనుకో.
3. అవును,
ఓకే, ఎన్ని పళ్ళతో ఉంది అది?
6 పళ్ళు ఉంటుంది బాస్.
6 పళ్ళు. ఓకే, ప్రజెంట్ దీని దూడేం దూడ?
దీన్ని ఆరుదుడా.
ఆరుదూడు ఉన్నది మనకి చూసుకోవచ్చు. మనకైతే రోజు మీద 9 లీటర్ల వరకు అయితే వండుకొని అంటే ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళంటే చెక్ చేసుకొని తీసుకపోవచ్చు. అంటే ప్రజెంట్ దీనికి ఏం ధర చెప్తున్నాను?
దీనికి 58,000 చెప్పిన.
58,000 చెప్తున్నాను. 50, 50, 56కా ఎట్లా?
50 వస్తే, 56కు 50 వస్తే ఇచ్చేద్దాం.
50,000 వస్తే అంటే 50,000కు ఎవరన్నా అడిగితే ఇచ్చేసారంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అంటే ఇగో మనకైతే రోజు మీద 9 లీటర్లు రెడీ ఉన్నాయి. దీని దూడ కూడా 6 దూడ ఉంది మనకైతే. ధర అయితే మనకైతే 50,000 అయితే చెప్తున్నాను. ఇక ఎవరైనా రైతులు వచ్చేవారు ఉంటే పాలు చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు, చూసుకోవచ్చు. అన్న 11వ ఆవు గురించి చెప్పండి అన్న.
అన్న 11వ అన్న ఇది.
చెప్పండి అన్న.
ఇది ఈనింది.
ఎన్నింది?
ఈనింది.
ఎన్ని పళ్ళు తోటి ఉంది?
ఇది 6 పళ్ళు ఉందన్న.
ఫ్రెండ్స్ 6 పళ్ళతో అయితే ఉంటారు మనకైతే చూసుకోవచ్చు. ఇది కూడా జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది దీన్ని?
ఇది ఈని ఒక 5-6 రోజులు అవుతుంది భాస్కర్ భాయ్.
5-6 రోజులు అయితే అవుతుంది అంట ఫ్రెండ్స్ డెలివరీ అయిపోయి మనకైతే. దీని దూడ ఎంత దూడ అన్న?
దీని దూడ ఆరు దూడ.
6 దూడ ఉందంట మనకు ప్రజెంట్ అయితే. దీనికి రెడీ ఉన్న పాలు చెప్పండి అన్న.
రెడీ ఉన్నాయంటే ఇక 4 4.5 ఇస్తా టైంకి.
4 4 8, 4.5 మనకు 9, రోజు మీద 9 లీటర్లు పెట్టుకోవచ్చు.
యావ్.
ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే రోజు మీద 9 లీటర్ల వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అండి మనకైతే. అది ప్రజెంట్ దీనికి ధర ఏం చెప్తున్నావు?
దీనికి 58 చెప్పిన.
58,000. ఇదే అనుకోనా 48,000?
ఇచ్చేద్దాం.
ఏమంట?
ఇచ్చేద్దాం.
ఇక ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 48,000 అయితే నేను అడుగుతున్నా, మీరు ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. ఓకే అన్న, లాస్ట్ షాప్ గురించి చెప్పేసానా?
లాస్ట్ ఆవు ఇది కూడా ఈనింది.
ఈనింది.
రెండే రోజులే.
ఓకే.
జున్ను పాలు 3.5 3.5 అయితే అవుతాయి.
3.5 3.5 ఐదు ఐదు దూడనా?
దూడ దీనిది ఆడదూడ.
అర్ధుడు.
హెచ్ఎఫ్.
ఎన్ని పాలు తోటి ఉందన్న అది?
ఇది నాలుగు వన్లు ఉంది.
400 అయితే ఉందంట ఫ్రెండ్స్. ఇప్పుడు ఎనిమిది రెండు అయితే ఉంట మనకైతే. జున్ను పాలు అయితే 3.5 3.5 ఇస్తుందంట. మన మంచి పాలు ఎంత వరకు కట్టుకోవచ్చన్న?
ఇంకో లీటర్ లీటర్న్నర పెరుగుతాయి.
ఇది మనకైతే పొద్దుగాల డ్రాప్ లేకుండా పాలు అయితే తీసేసి ఫ్రెండ్స్ అని మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే చూద్దాం మనకైతే దీనికి ధర ఏం చెప్తున్నాం?
దీనికి ధర 58 చెప్పిన.
58,000 చెప్తున్నాం. 48 అనుకుంటావా? 48,000 అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి, మనకైతే కనిపిస్తుంది కదా. ఓకే.